నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కానీ అడగకుంటేనే ఉస్మానియా యూనివర్సిటీ మీద వరాల వాన కురిపిస్తున్నాడు సీఎం రేవంత్ సారు. నిన్న యూనివర్సిటీలో కొన్ని అభివృద్ధి పనుల ఓపెనింగ్కు పోయి అట్లా వరాల జల్లు కురిపించిండు సారు. రాబోయే డిసెంబర్ నెలలో ఇంకిన్ని వరాలు గుమ్మరిస్తాను కూడా చెప్పొచ్చిండు. కిస్మత్ అంటే యూనివర్సిటీ స్టూడెంట్లదే కదా వల్ల. ఎక్కడైనా పోలీసు వాళ్ళు వస్తే దొంగలు పారిపోతారు, కానీ ఒకాడ ఇంటికొచ్చిన ఆఫీసర్లను చూసి ఎమ్మెల్యే గోడ దుంకి పారిపో చూసిండు. లీడర్లను చూస్తే ఆఫీసర్లకు గజ్జుమనాలే గాని ఆఫీసర్లను చూసి లీడర్ తప్పించుకొని ఉరుకుడేందో అలా గమ్మత్తు ముచ్చట కాకుంటే. సమాజంలో రాజకీయ నాయకులకున్న ఇజ్జతంతా ఏం కావాలి? ఖద్దరు బట్టలకే తీవ్ర అవమానం చేసిండు ఈ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే అయ్యుండి దొంగల పొట్టగొట్టే పని చేసుడేంది సార్? ఎమ్మెల్యేలు కూడా మాలెక్క గోడలు దుంకి ఉరుకుడు పెడితే మాబోటి దొంగలను ఎవరు దొంగలుగా గుర్తిస్తారు your honour? ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళు కూడా మా ఫీల్డులో దిగితే మేమంతా క్లీన్ బోల్డ్ అవ్వాల్సిందేనా your honour అని దొంగల సమాజం అంతా తలుపులేసుకుని ఏడిసే కథ చేసిండు బెంగాల తృణమూలు ఎమ్మెల్యే జీవన్ కృష్ణ సాహా అనేటైన. ఈడీ వాళ్ళు ఇంటి మీదకొస్తే ఒకటో అంతరంకెళ్ళి అమాంతం దుంకి ఆవలవడ చూసిండు ఇట్లా. కానీ తానోటి తలుస్తుంటే దేవుడోడి తలిసినట్టు ఇంటిని గిరేసి కావాలన్న ఈడీ ఓళ్లకు ఇక పోషమ్మకు పొతం పెట్టే మేకపోట్టే లెక్కనే దొరికిపోయింది ఇట్లా. ఇక విధి ఆడిన వింత నాటకంలో సారిట్లా ఈడీ ఓళ్ళకు చిక్కి ఒలవల ఏడవబట్టిండు పాపం. అంకుశం సినిమాలో రాజశేఖర్ సార్ రామిరెడ్డిని కొట్టుకుంటా తీసుకపోయినట్టు చేతులకు బేడీలేసి ఈడీ ఓళ్ళు ఎమ్మెల్యేను గట్లనే పట్టుకపోయిర్రుగా. అయినా ఈడీ వాళ్ళు ఇంటి మీదకు వస్తే ఇదంతా ప్రతిపక్షం కుట్ర, నా ఎదుగుదల చూసి ఓర్వలేక నా ఇంటి మీదకు ఈడీని దోలిర్రు, పాలల్ల గడిగిన ముత్యం లెక్క మళ్ళా బయటకు వస్తా అని రొటీను రొట్ట డైలాగ్ ఒకటి కొట్టుకుంటూ రావాలే గాని వ్యభిచార గృహం మీద పోలీసోళ్ళు రైడింగ్ చేస్తే పారిపోయే వీటిని లెక్క ఎమ్మెల్యే వారిపోయిందంటే పబ్లిక్లో ఎంత నాదానుంటుంది సార్. మరి ఈయనని ఎందుకు ఇట్లా పట్టుకున్నారట అంటే బెంగాల్లో 2016లో టీచర్ రిక్రూట్మెంట్ పోస్టులలో అధికార టీఎంసీ పార్టీ లీడర్లు ఉద్యోగాలు అమ్ముకొని దండిగానే ఎనకేసిరని కేసు అయింది. ఇక ఈడీ వాళ్ళు ఎంటర్ అయ్యి ఎమ్మెల్యే ఇంటి మీద పోయినప్పుడు వాళ్ళకేం దొరకొద్దని చేతులున్న ఫోన్ తీసి చెరువులు ఇసిరి పడేసిండట. ఇక ఈయననేమో ఇంట్లోకెళ్ళి బయట దుంకి పోదామని చూస్తుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిండన్నట్టు. నువ్వే తప్పు చేయనందుకు ఫోన్ ఎందుకు ఇసిరినావు, ఎందుకు వారిపోతున్నావు అంటే ఎమ్మెల్యే ఏమో నల్ల ముఖం వేసిండు. చూడు ఇటువంటి పందికొక్కులు చేయబట్టే దేశం ఇట్లున్నది. ఈ నడమ లీడర్లల్లా ఇండ్లల్లో పోయి లెంకితే గుట్టల కొద్ది పైసలు కట్టలు వెళ్తున్నాయి. ప్రజాసేవ చేస్తున్న ఎమ్మెల్యేలకు ఇన్ని పైసలు ఎట్లొస్తున్నట్టు, ఏడికెళ్ళి వస్తున్నట్టు. మరి ఆ సీక్రెట్ ఏందో చెప్తే మన దేశంలో కూడా పేదరికం లేకుండా ఉండేది కదా.
అవోళ్ళ మొన్న ఆదివారం నాడు మార్కెట్లో కాయగూరలు తెద్దామని పోతే అనుకోకుండా నా చిన్నప్పటి దోస్తు వరలక్ష్మి కలిసింది. ఏందే అంత బాగేనా, ఎట్లున్నవే, ఎంతమంది పిల్లలు, ఏ బడికి పంపిస్తున్నవే అని సంబరం ఆపుకోలేక అసలు దానికి పెన్లు అయిందా కాలేదా అని కూడా ఆలోచించకుండా ఎంబటే అడిగేసిన. ఏందే విష్తా, నీకు తెలియకుండా నా పెన్లు ఎప్పుడు అయిందే అని మస్తు కోపానికి వచ్చింది. ఇంతకు గా ముచ్చట ఎందుకు యాదికొచ్చిందంటే చెయ్యి పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సారు పెళ్లి ముచ్చట వచ్చింది కాబట్టి గదంతా ఇప్పుడు యాదికొచ్చింది.
వారం కింద బీహార్లో ఓటర్ అధికారి యాత్ర పేరు మీద ప్రచారం షురూ చేసి తిరుగుతుండు కదా హస్తం పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సారు. బీహార్లో ఓట్ల జాబితాలో ఉన్న తప్పులను ఎత్తి చూపెట్టినట్టు ఉంటది, రాబోయే ఓట్ల కోసం ప్రచారం చేసినట్టు ఉంటదని చెప్పి ఆర్జేడీని ఇంకొన్ని పార్టీలను పొత్తు కలుపుకొని తిరుగుతా ఉండు. అయితే ఆడొక తాన పెట్టిన సభల ఒకలెనక ఇంకోళ్ళు స్పీచ్ ఇచ్చిర్రు. ఇక స్పీచ్లు అడిచిపోయినాక విలేకరులు ప్రశ్నలు ఎత్తుంటారు కదా, ఇక అదే పని మొదలుపెట్టిర్రు. కేంద్రంలో కమలం పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తున్న లోక్ జనశక్తి పార్టీ లీడరు చిరాగ్ పాస్వాన్ గురించి మీరు ఏమనుకుంటున్నారని తేజస్వి యాదవ్ సార్ను ఓ విలేకరి అడిగిండు. ఇక దానికి ఇట్లా జవాబిచ్చిండు.
चिराग पासवान से अगर आप सवाल जो पूछ रहे हैं, हम इस पे कोई टिप्पणी नहीं करेंगे, लेकिन उनको सलाह जरूर देंगे, हमारे बड़े भाई हैं, जल्द से जल्द शादी कर लें।
ఆయన గురించి చెప్పేదే ఉంటది, సీటు కిందికి 42 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పటికన్నా పెళ్లి చేసుకోమని సలహా ఇత్తా అని గిట్లా చెప్పి మైకు రాహుల్ సారి చేతికిచ్చిండు. అయితే నా పక్కకే 55 ఏళ్ళు దాటినా ఇంకా పెళ్లి కాని పెద్ద ప్రసాద్ ఉన్నాడన్న సంగతి మర్చిపోయినట్టుండు ఈ తేజస్వి యాదవ్ సారు. ఇక ఎట్లయినా నా మీద పంచులు ఎత్తారు అనుకుండో ఏమో, ఆయన మీద ఆయన్నే సెల్ఫ్ పంచ్ చేసుకుంటూ రాహుల్ సారు గిట్లా.
मेरे लिए भी एप्लीकेबल है, मेरे लिए भी एप्लीकेबल है।
అది నాకు కూడా వర్తిస్తుంది, అందుకే దబ్బున సంబంధం చూసి పెళ్లి చేయమని లాలు అంకుల్కు చెప్పినా అని నవ్వుకుంటా కవర్ చేసిండు. రాహుల్ సార్కి ఇంకా పెళ్లి కాలేదన్న సంగతి చాలా మంది లెక్క తేజస్వి సార్ కూడా మర్చిపోయినట్టుండు. అప్పట్లో చాలా మాట్లాడుకునేది కానీ ఇప్పుడు అంతా మర్చిపోయినట్టే అయింది. అవు మళ్ళీ పెళ్లి అయి ఉంటే ఈ పాటికి తండ్రి కాదు తాత అయ్యే వయసు అయ్యే సార్ది. కానీ ఇప్పటికి కూడా ఎవర్ గ్రీన్ లెక్క మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లిస్ట్లో టాప్ ప్లేసులనే ఉంటుండు సార్. అయితే ఆ ఫిట్నెస్ గిట్నెస్ మంచిగానే మెయింటైన్ చేస్తుంటాడు. ఇక ప్రధానమంత్రి అయ్యేదాకా చేసుకోవద్దానికి ఇట్లా కంకణం కట్టుకుండో ఏమో అని ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా కామెంట్లు పెడుతున్నారట.
ఊర్లల్లా కొందరు బాగా తాగొచ్చి పెండ్లం పిల్లగాళ్ళకైతే నిమ్మలమే లేకుండా చేస్తారు, మస్తు కొడతారు, మస్తు తిడతారు, ఉన్నయన్నీ అమ్ముక తాగుతారు, రూపాయి కూడా దక్కనియరు వాళ్ళ. ఇల్లు అయితే గుల్ల చేస్తారు, ఇంటిని ఆగం పట్టిస్తారు, చిన్న గోసలుండవవ్వ తాగుబోతులతోటి అయితే పడేటోళ్ళకి తెలుస్తుందా బాధ ఏందో. గట్నే ఓ కాడ భర్త పెండ్లాం పిల్లగాలం పట్టించుకోకుండా పొద్దు మాపు తాగొచ్చి పోరు పెడుతున్న సూషి సూషి ఓపిక చచ్చిపోయిన ఒక అక్క తాగుబోతు మొగనికి దయ్యం పేరు చెప్పి ఎట్లా తాగుబోతు దయ్యాన్ని తరిమి కొట్టిందో చూడుర్రి.
నువ్వు నన్ను తిట్టావు కదరా, మరి నీ డార్లుంటే రానారా? నేను డార్లుంటే రానా?
అబ్బా అబ్బా, ఈ అక్కేసినట్టు స్కెచ్ అందరేస్తేనే నా సామిరంగా తాగుబోతు భర్తలే ఉండరిగా. గా తీర్ల మొగనికి బడితే పూజ చేసింది అక్క.
దయ్యం పట్టినట్టు యాక్టింగ్ చేసి తాగి ఇంటిని ఏగి చేస్తున్న మొగన్ని షీరి చింత గట్టిందనుకో రాదురే. నీ బాంచనే, నీ దండమే, నీ కాలు మొక్తనే, నన్నిడిచిపెట్టా అని బతిలాడినా సరే నిన్ను అలా గావు పట్టి బొంద పెట్టకుంటే చూడురా అహహాహా అనుకుంటా ఇక మొగనికి కడుపులో డప్పులు కొట్టేటట్టు పనిష్మెంట్ ఇచ్చింది. ఇక అదేదో సినిమాలో బ్రహ్మీ సార్ నువ్వు కోవై సరళమ్మ వచ్చి పొట్టు పొట్టు కొడతా చూడురి, సేమ్ అదే సీన్ అయిందనుకో రాదురి. ఇంకోసారి తాగి లొల్లి చేస్తావు, తాగుడు బంద్ చేస్తావా లేదా, నువ్వు తాగినప్పుడల్లా నేను దయ్యమై వచ్చి నీ పేగులు మెడలేసుకొని పోతా అని చెప్పిగా పెయ్యి మీద తోలు ఊడేటట్టు ఇత్తడి బిందెను చింతపండేసి తోమినట్టు తోముడు తోమే వరకు ఊడిపోయిన గోసిబట్టతోటి జాంగ మీదనే ఉరుకుడు పెట్టిండిగా. తెల్లారి ఓ సారు నా పెన్లో నన్ను గొట్టె సంప చూసింది సారు, ఇగో పెయ్యి అంతా కమిలిపోయింది, మీరే కాపాడాలి అనుకుంటా పోలీస్ స్టేషన్ కురికిండు, కంప్లైంట్ ఇచ్చిండు. అయ్యయ్యయ్యో ఏం కష్టం వచ్చనే గంగారావు నీకు, తాగి ఏగైతావా మళ్ళా? పాపం పెళ్ళం కొట్టిన దెబ్బలకు చూడురి, దెబ్బకే పక్క బొక్కలు ఇరిగినాయట. తల్లి కొడుతుంటే అగో పిల్లగాడు కూడా నవ్వుకుంటా కాలు చేతులు అనగబట్టిండు అంటే ఏ తీర్ల టార్చర్ పెట్టుంటావు గంగారాం. ఇకనైనా బుద్ధి వచ్చిందా లేదా మరి? ఈసారి కమిలిపోయేటట్టు కొట్టింది కానీ ఇంకోసారి తాగి ఇట్లనే చేస్తే నాటుకోడిని కమిరిచ్చినట్టుగా అమిరిస్తుందట మరి, సరేనా? నువ్వు తాగితే అక్క లోపల దయ్యం బయటకు వస్తుందట మళ్ళా. కానీ అక్క ఐడియా అయితే అదుర్సు పోరి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బీగం బజార్ జంగాల కాలనీలో అయింది ఈ కథ.
నున్నటి రోడ్లున్నాయే అనుకోర్రి, జనాలు సర్కార్లను పట్టించుకుంటారా యాద్ చేసుకుంటారా? అదే గతుకుల రోడ్లున్నాయి అనుకోర్రి, గుంత గుంతకు గుండెల నిండా ఆఫీసర్లను లీడర్లను తలుసుకుంటారు. లీడర్లకు కావాల్సింది కూడా గదే కదా. తిట్టుకుంటానో మెచ్చుకుంటానో జనాల నోళ్ళల్లా మన పేర్లైతే నానాలే అని అనుకుంటారు పక్కాగా. అట్లా నానాలంటే అన్ని సవలతులు చక్కగుంటే ఎట్లనా అంత చెప్పుర్రి.
మీరు చూస్తున్నది రోడ్డు అసొంటిదే కానీ రోడ్డు కాదు. పేరుకు డాంబర్ రోడే కానీ డాంబర్ ఉండదు. కంకరతోటి వేసిన రోడ్డు లెక్కనే అనిపిస్తుంది కానీ కంకర ఉండదు. ఇక ఈ రోడ్డు స్పెషాలిటీ చెప్పాలంటే కుక్క నడిస్తే కుంగిపోయేంత గట్టిగా ఉన్నది, పిట్ట వాలితే సొట్టబడేంత నాజుక్కున్నది. ఏమన్నా అనుమానం ఉంటే క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు ఇచ్చిన రిపోర్ట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు.
సరిగా వెహికల్స్ కూడా తిరగవండి. వెహికల్స్ తిరిగితే కొద్దిగా పోద్ది అనుకోవచ్చు. వెహికల్స్ తిరగంది కూడా మొత్తం రాళ్ళంతా లెగిసిపోయి అలాగ ఉందన్నమాట. మట్టి కనబడుతుందండి, అది తారు వేయలేదు, ఏం లేదు, అలాగ వేసారన్నమాట. కనుక దానికి అలాగా చేసి బిల్లులు మార్చుకున్నారు.
అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ మారేడుమిల్లి మండలాలల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లు వేసిన రోడ్ల బాగోతం ఇది. కంకర పోస్తే రోడ్డు ఖరాబ్ అవుతుంది, డాంబర్ వేస్తే డబ్బులు దండగా అయిపోతాయని పొదుపు చర్యల భాగంగా కుక్కతోక తలిగితే కూలిపోయేటంత పటిష్టంగా రోడ్లు వేపించారు. మళ్ళీ ఈ రోడ్లు వేసి కూడా ఏడాదో రెండేళ్ళు అవుతున్నదని అపార్థం చేసుకునేరు సుమి. ముచ్చటగా 3 నెలలు కూడా నిండలేదు ఈ రోడ్డుకు. అప్పుడే రోడ్డుకు ఆవుసు తీరిపోయింది. కాంట్రాక్టరు ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళకు వెరీ వెల్ఫేర్ పర్సనో లేకుంటే ఆఫీసర్లే కాంట్రాక్టర్కు వెరీ వెరీ వెల్ఫేర్ ఉన్నారో కానీ మొత్తానికైతే అందరూ సమిష్టి కృషితోటి పనిచేసి 3 నెలలకే మాయమయ్యే బందవస్తు రోడ్లు వేసిర్రు. ఇంకో గమ్మత్ ఏంటంటే అసలు రోడ్డు లేని జాగాలో కూడా రోడ్డు వేసినామని బిల్లులు కూడా ఎత్తిరట. అంటే సూడూరి మనుషులు తిరిగే తోవలే కాదు, మనుషులకు కనబడని ఇన్విజిబుల్ రోడ్లు కూడా వేసి ఏపీ ప్రజాధనాన్ని పక్కదోవ పట్టకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు ఆంధ్ర గిరిజన సంక్షేమ శాఖల ఆఫీసర్లు. బేష్ కదా.
బడి పిల్లగాళ్లకు పాఠాలు మంచిగా అర్థం కావాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు చదువు నేర్పే సార్లు, టీచర్లు. కొందరు ప్రాక్టికల్గా చూపించి చెప్తే ఇంకొందరు పాటలు పాడి ఆటలాడి పిల్లగాళ్ళ ఆలోచనను పాఠాలల్లో ఇమిడిపోయేటట్టు చేస్తుంటారు. గట్నే మంచిర్యాల జిల్లాలో సారు కూడా చాలా ఎరైటీగా మునుపెన్నడు ఎవ్వరు చెప్పని తీర్ల పాఠాలు చెప్తుండట. చూద్దాం పారి ఎట్లా చెప్తుండో.
ఇక్కడ నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి.
అగో ఈనేవాళ్ళు Spider Man, Super Man, Shakti Man, bat మ్యాన్లను చూసినాం కానీ ఇదేదో కొత్త గెటప్ లెక్కుందే అనుకుంటున్నారులే. ఈయనే ఆర్గాన్ మ్యాన్ అట. నిజంగానే ఏదో కొత్త క్యారెక్టర్ అనుకునేరా ఇంత. కాదు కాదు, మంచిర్యాల జిల్లా మందమర్రి ఫిల్టర్ బెడ్ సర్కార్ బళ్ళి సారిన పేరు శ్రీనివాస్ అట. పిల్లగాళ్ళకు పాఠాలు ప్రాక్టికల్గా అర్థం కావాలని స్పెషల్గా ఈ డ్రెస్ తెప్పించి వేసుకొచ్చిండు. ఏదో పారి మాస్క్ తీసి ఫస్ట్ కంచి మొదలుపెట్టు సారు.
ఓకే, ఓకేనా? భయపడాల్సిన అవసరం లేదు, తెలుసుకుందాం అందరం. తెలుసుకోవడం కోసం ఇది తీసుకొచ్చిన నేను.
ఓ గిసొండి మస్తుగా చూస్తున్నారు నిన్ను ఇవాళ. వాళ్ళేం భయపడరు కానీ ఇక సబ్జెక్ట్ ఏందో చెప్పుకరారి.
ఇక్కడ నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి, కనబడుతుందా? బ్రెయిన్ కు పైన మీరు అందరు నా దగ్గరకు వచ్చి నన్ను ముట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఈ బ్రెయిన్ ఇక్కడ చూడండి, మధ్యలో వైట్ కలర్ కనబడుతుంది చూడండి. ఇటు కూడా మీకు ఇటు కనబడుతుంది, మీరు ఇటు చూడండి. ఇక్కడ నుంచి మీకు ఒక బొక్క కనబడుతుంది చూడండి, ఇక్కడ రాసింది ఏంటిది? వెన్నెముక అంటాం మనం. తర్వాత ఇక్కడ రిబ్స్ కూడా కనబడుతుంది, పక్క ఎముక చూడండి, కనబడుతుందా?
ఇట్లా చర్మం లోపల ఏమేం భాగాలు ఉంటాయన్న వివరాలని పూసగుచ్చినట్టు చెప్పిండు. సారిట్లా చెప్తామంటే కొత్తగా అనిపిస్తున్నట్టుంది పిల్లగాళ్ళకు, మంచిగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళే జవాబులు చెప్తున్నారు చూడు.
కిందకి ఇక్కడ రెడ్ గా చిక్కుడు గింజ ఆకారంలో కనబడుతున్నాయి చూడండి, కనబడుతున్నాయా మీకు? మీకు కనబడుతున్నాయా? ఇవేంటి? కిడ్నీస్.
ఆఖరికి ఇట్లా ఎండింగ్ ఇచ్చిండు. ఇక
మీరు ఇట్లాంటి బొమ్మలు అన్ని కూడా దయాల సినిమాలో చూస్తారు.
కానీ వాళ్ళు కూడా గిట్నే చేస్తారు, దయ్యాలు లేవు, ఏదీ లేదు.
అరే వా, ఈ శ్రీనివాస్ సార్ చూపెట్టినట్టు సర్కారు బళ్ళల్లో చదువు నేర్పే పంతులు పంతులమ్మలంతా ఇన్వాల్వ్మెంట్ చూపెడితే ప్రైవేట్ బళ్ళ దందాలు దెబ్బకే బంద్ అవుతాయి కావచ్చు అని సార్ను మస్తు మెచ్చుకుంటున్నారు సాటి టీచర్లు, పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా. అయినా అందరికి ఇంత బాధ్యత తీసుకుంటే ఆయంత మార్కులు ర్యాంకులు అన్నీ సర్కారు బడి పిల్లలకే వస్తే ప్రైవేట్ బళ్ళన్నీ ఖాళీ అయిపోవా? అట్లయితే సర్కారు బళ్ళల్లో అడ్మిషన్లు ఏడ దొరుకుతాయి కదా.
ఈ ఒక్క విషయాన్ని కూడా మర్చిపోకుండా నేర్చుకోవడం కోసమే మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం.
అరే కొందరికి కాకి బట్టలు పెయ్యి మీద ఉండేసరికి ఏమనిపిస్తుందో ఏమోనోల్లా, మేమే ఈ రాజ్యానికి రాజులం, పబ్లిక్ అంతా మా బానిసగాళ్ళు, మేం కొడితే పడాలే, మేం తిడితే ఊకోవాలే, మాకు ఎదురు తిరిగితే వాళ్ళ అంతే చూడాలి, కేసులు బనాయించి లోపటెయ్యాలి, మాది పోలీస్ రాజ్యం అన్నట్టే చేస్తుంటారు కొంతమంది కాకీలు.
రక్షక భట నిలయం అని బోర్డు తీసేసి రాక్షస భట నిలయం అని బోర్డు పెడితే కరెక్ట్ ఉంటుంది అంటున్నారు వరంగల్ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎవ్వరని చూస్తున్నారు. బిర్యానీ ఇయ్యలేదన్న కోపంతో కక్షగట్టిన కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్పి బతుకు తెరువుకు హోటల్ నడిపించుకుంటున్న గీ మరియమ్మ అనేటామె మీద ఇష్టం వచ్చినట్టు చేయి చేసుకున్నాడు ఎస్ఐ. అగో అమ్మనే చెప్తున్నది నూరి.
బిర్యానీ ఏమంటే మేము బిర్యానీ ఇయ్యలేదు. ఇవ్వకోకుండా ఉన్నప్పుడు ఏం చేసిండంటే అటు పోయే జీబుని వీళ్ళ పని ఏందో చూడాలని ఇటు నుంచి ఆగి ఆ ఎస్ఐకి చెప్పినట్టున్నాడు. ఎస్ఐ వచ్చిండు, దాదా వచ్చిండు. గ్యాసులు బయటనే ఉన్నాయి. మా గ్యాసులు ఎప్పుడు బయటనే ఉంటాయి. ఆ దాంట్లో నేను అడ్డం తిరిగేసరికి ఎప్పుడైతే గ్యాస్ కోసం అడ్డం తిరిగినో అక్కడ చేయి తీసుకొని ఆశుండి ఇట్లా పెట్టి,
ఇన్నరా ఎస్ఐ శ్రీకాంత్కి ఇసొంటి తల్లి లేదా తల్లి అసొంటవ మీద గట్ల చేయి చేసుకోవచ్చునా? ఆమె వయసు కన్నా మర్యాద ఇయ్యాలన్న సోయి లేనప్పుడు ఆ నౌకరు చేసి ఏం ఫాయిదా? పేదింట్లకెళ్ళి వచ్చి కష్టపడి చదివి పోలీస్ నౌకరు చేస్తున్నది గిసొంటి బలం లేని జనం మీద బలుపు చూయించతందుకేనా సారు? ఎవరన్నా రాజకీయ నాయకుని ఇంటికి పోయి గిదే తీరా చేయి లేపుతావా అని మండిపడుతున్నారు ఈయన కథ చూసిన వరంగల్ జనం.
ఆశుండి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి వేసేసరికి అసలు దిమ్మ తిరిగిపోయినట్టే గీయమన్నాయి చెవులు. అంత బలవంతం కొట్టిండు. కొట్టేసరికి మా బాబు వచ్చి ఏంది మా అమ్మని కొడుతున్నావు సార్, ఎందుకు కొడుతున్నావు అని అనగానే ఆయన నెట్టేసి ఆయన ఒక పీకి పీకిండు.
అయితే తెల్లారి ఎస్ఐ మమ్మల్ని అట్టెట్టిగా కొట్టిండని పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇస్తే అసలే తీసుకోలేదట పోలీసు వాళ్ళు.
రాత్రి పోతే అప్పుడు సార్తో కూడా చెప్పినాడు కానిస్టేబుల్ సార్. చెప్తే అమ్మ మా కాడ పెడితేంది కాగితం మీ కాడ ఉంటేంది పొద్దున్న రాండి అని తీసుకోలే అప్పటికన్నా. మరి మీరు వచ్చి చంపినా ఏం లేదా, అదే ఏరే వాళ్ళు వచ్చి కొట్లాడితే అప్పుడు పిటిషన్ తీసుకుంటా కానీ మీ పోలీసు వాళ్ళు చేపట్టి పిటిషన్ తీసుకోమని కూడా అడిగినా నేను.
ఎట్లా తీసుకుంటారు మరి? కొట్టింది పోలీస్ అయినా అట్లెట్లా తీసుకోరని జిద్దు కూర్చుంటే అప్పుడు ఎస్ఐ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు రాసుకున్నారట. ఇక పోలీసు వాళ్ళ మీద కేసు అయితే పోలీసు వాళ్ళు ఊకుంటారా? ఉల్టా మా విధులకే ఆటంకం కలిగించిరన్న బ్రహ్మాస్త్రం ఒకటి అలకగానే ఉంటుంది కదా. అగో ఆ అస్త్రం వాడి దెబ్బలు తిన్న బాధితుల మీదనే ఉల్టా కేసు పెట్టిండు ఎస్ఐ. పిల్లల కోడి దగ్గర పోతేనే మీద ఎగబడుతుంది కోడి. అటువంటిది కళ్ళ ముంగట షెట్టంతా కొడుకును పట్టుకొని బూతులు తిట్టుకుంటా కొడితే ఏ తల్లి అడ్డం పోకుంటుంటా చెప్పురి. మరి ఈ తల్లి కూడా అదే పని చేసింది. ఒకవేళ వాళ్ళు రూల్ తప్పి హోటల్ నడిపిస్తే మూసేయమని మర్యాదగా చెప్పాలి, అంతేగాని సిలిండర్లు పట్టుకపోయి హక్కు కూడా వీళ్ళకి ఎవరిచ్చిర్రు?
కానిస్టేబులే కోపం పెట్టుకొని ఎస్ఐ తోటి ఇదంతా చేపించిండని అంటున్నది మరియమ్మ. బీద మధ్య తరగతి ఇంట్లోకెళ్ళి వచ్చి కష్టపడి చదివి ఎస్ఐ నౌకరు చేస్తున్నది గిసొంటోళ్ళ మీద కావురం చూపించతందుకేనా అని గరమవుతున్నారు ఎస్ఐ పోకడ చూస్తున్న వరంగల్ జనం. మరి ఈయన గారికి పోలీస్ పెద్దసార్లు ఏం రాషమర్యాదలు చేస్తారో చూడాలని అంటున్నారు. ఇక
అన్నట్టు మీరు హైదరాబాద్లో ఉంటారా? అవుల్లా, మీకు ఇంటర్నెట్ వస్తుందా మరి? అగ్గో వస్తుందంటే మీరు అదృష్టవంతులు అన్నట్టే. కరెంట్ వాళ్ళు పోళ్లకు కడమ తీగలు ఏం ఉండద్దని కటింగ్లు చేసి పడేస్తుండే వరకు చాలా మందికి వైఫై ఇంటర్నెట్ బంద్ అయింది. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్లు చేసుకునేటోళ్ళు అయితే సుక్కలు చూస్తున్నారు. ఇక అవే కాదు, గవర్నమెంట్ ఆఫీసులలో కూడా ఇంటర్నెట్ రాక దోమలు కొట్టుకునే కథే అవుతుందట.
ఆవులావులు కొట్లాడుకొని లేగల కాళ్ళు ఇరగొట్టినట్టు ఇంటర్నెట్ కంపెనీలు కరెంటోళ్ళ నడుమిట్లా నలిగి జనాలు గోసలు మోయాల్సి వస్తున్నది కదా. కరెంటు పోళ్లకు అడ్డగోలుగా ఇంటర్నెట్ తీగలు అడ్డమూనాయని చెప్పి కరెంటోళ్ళు వాటిని రప్ప రప్ప ఏటి కాడ కళ్యామాకు కోసినట్టు కోసి పడేసిర్రు. వైఫై రాక ఒక్కొక్కరు సుక్కలు చూస్తున్నారు. ఇప్పుడు ఇంటికా నుంచి పనిచేసేటోళ్ళకైతే చేతులు ఇరిగిపోయినట్టు అయిపోయింది. నెట్టు లేకుంటే ఏం నడవదా. ఇంటర్నెట్ కంపెనీ వాళ్ళకి ఇరుగమరుగా ఫోన్లు చేసి మాకు నెట్ వస్తలేదంటే మాకు నెట్ వస్తలేదని కంప్లైంట్లు ఇస్తున్నారట. ఇక జనాల గోసలు అట్లుంటే చెట్ల మీద ఇస్తరాకులు గుట్టినట్టు, దూపైనప్పుడు బావి తవ్వినట్టు ముందెనక ఏం చూసుకోకుండా ఆగమాగం ఇంటర్నెట్ వైర్లు కోసుకుంటా పోయే వరకు సర్కార్ ఆఫీసులకు కూడా నెట్టు బంద్ అయిపోయింది. సర్కార్ ఆఫీసులలో సర్వర్లు అంటే ఎంత స్పీడు నెట్టు ఉన్నా గిర్ర గిర్ర తిరుగుతుంటాయి. ఇక మొత్తానికే నెట్టు లేదంటే ఇగేడ పని చేస్తాయి. మణికొండ ఆర్టీఏ ఆఫీసులో చూడురి, బండ్ల రిజిస్ట్రేషన్ల కోసం పోయినోళ్ళు, ఆర్సీ ట్రాన్స్ఫర్ల కోసం పోయినోళ్ళు, సర్టిఫికెట్ల కోసం పోయినోళ్ళు అంతా నెట్ ఎప్పుడు వస్తుందో తెలియక ఆఫీసు ముంగట పొద్దటి నుంచి మాపడి దాకా పిట్టకు పెట్టినట్టు ఎదురు చూడబట్టిర్రు ఇట్లా. ఇక సీదరైన జనాలు ఎప్పుడు వస్తుంది సార్ నెట్ అంటే మాకేం ఎరక అని ఆఫీసర్లు కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టు ఇంటర్నెట్ వైర్లతోటి కరెంట్ వాళ్ళకి ఇబ్బంది ఉంటే ఆల్టర్నేట్ చూసుకోమని టైం ఇచ్చి తీగలుగా తిరియాలి. లేడీకి లేచిందే పరుగు అన్నట్టు పెండ్లోడొచ్చి పెరట్ల దిగినంత ఏగిరంగా అప్పటికప్పుడు ఇష్టం ఉన్నట్టు వైర్లు తెంపి మళ్ళీ ఏడుదాన్నే పడేసిపోయి చేతులు దులుపుకుంటే ఏమన్నట్టు చెప్పురి. నిన్న అలా ఇంటర్నెట్ అన్నది మనిషికి ఊపిరెంత ముఖ్యమో అంత ముఖ్యం అయిపోయింది. ఇక అది లేకుంటే ఏం నడవదా. ఇంటర్నెట్ కంపెనీ వాళ్ళు కరెంట్ వాళ్ళ నడుమ ఇగో పబ్లిక్ ఆగం కాబట్టి ఇట్లా.
ఏ మాట కామాట, ఎవరన్నా బయటి దేశాల లీడర్లు సెలబ్రిటీలు మన దేశానికి వస్తున్నారంటే చాలు, వాళ్ళు తిరిగే ఇలాకాలన్నీ ముద్దుగా సాఫు సఫాయి చేసి పెట్టిస్తారు మన అధికారులు. ఇక వాళ్ళు అట్లా వచ్చిపోయినాక మళ్ళా కథ శరమామూలు అన్నట్టే ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఎక్కడేసిన గొంగడు అన్నట్టే కనిపిస్తుంది కొన్ని జాగల్లా. అయితే వచ్చిపోయేటోళ్ళ కోసం అట్లా చేయమంటే చేస్తారు, కానీ పర్మనెంట్గా ఇక్కడే ఉండే ఫారెన్ దేశపోళ్ళ కోసం ఎందుకు సాఫ్ చేస్తారు? కావాలంటే వాళ్ళనే సాఫ్ చేసుకోమని చెప్తారు సాఫ్గా. ఈ సంగతి గుర్తుపట్టిన గురుగ్రామ్ నుండే కొందరు బయట దేశపోళ్ళు ఏం చేసిరో ఎరికేనా?
ఇదేదో బయటి దేశంలో స్వచ్ఛ సఫాయి కార్యక్రమం లెక్క అవపడుతుందిలే. కాదు కాదు, మన తాన్నే ఇదంతా. కాన్సెప్ట్ మాత్రం మన స్వచ్ఛ భారత్ కాన్సెప్టే, కానీ సఫాయి పనిచేసేటోళ్ళంతా బయటి దేశాలోళ్ళే. హర్యానా రాష్ట్రం గురుగ్రామ్ సిటీలో ఉండే కొంతమంది బయట దేశాలోళ్ళు వీళ్ళంతా ఉద్యోగాలు చేసుకుంటే ఇక్కడనే ఉండేటోళ్ళు కొందరైతే, చూసిపోదామని సుట్టపు సూపుకొచ్చిన వాళ్ళు ఇంకొందరు, ఇక లోకల్ పబ్లిక్ ఇంకొందరు. అయితే సిటీలో ఏడ చూసినా చెత్త చెదారం అవపడుతుందట ఈ నడుమ. మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు సాఫ్ చేపించిన పాపాన పోతలేరట. ఆ చెత్తకు తోడు వాన గబ్బు గబ్బు అవుతుందట సిటీ మొత్తం. ఇట్లా కాదని ఏక్ దిన్ ఏక్ గల్లీ అని స్లోగన్ తీసుకొని 10-15 వద్దుల సంది గురుగ్రామ్లో ఉన్న గల్లీలు మోరీలు అన్నీ సాఫ్ చేస్తున్నారు ఇట్లా.
Ek din, ek gali. From today, it's not my challenge anymore. As you can see, good people from Gurgaon have taken up their own initiative.
ఇండియాలో ఇండ్లు శుభ్రంగా పెట్టుకుంటారు జనాలు, కానీ ఇండ్ల బయట ఎట్లున్నా పట్టించుకోరు అని కూడా మాట్లాడుతుర్రు ఈ ఫారెన్ దేశపోళ్ళు.
India is amazing, but the only problem is people need to take care of something that's also outside of the house. So Indian people are one of the cleanest people on the planet. Everybody takes care of themselves, they take care of their homes. But the moment it comes out to something that's outside, they think it's not their issue. So we have to change that.
ఇది చూసినాకనన్నా సిగ్గుపడి జరంత సిటీని సాఫ్ చేస్తారేమో ఆ మున్సిపాలిటీ వాళ్ళు అని వాళ్ళనుకుంటే, వెల్ డన్, మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు మీరు అని మెచ్చుకొని ఊకుంటున్నారట గురుగ్రామ్ మున్సిపాలిటీ వాళ్ళు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టే ఉందిలే. అయినా ఫారెన్ దేశపోలంటే వచ్చినమా పోయినమా అన్నట్టు ఉంటే మర్యాద ఇస్తారు. వాళ్ళు తిరిగే ఏరియాలో సాఫ్ చేసి సున్నాలు ఏమంటే ఎత్తారు, కానీ ఇక్కడనే ఉండేటోళ్ళకు చేయమంటే ఎందుకు చేస్తారు? ఏనాడో అమాస పుణ్యానికి పారన్నట్టు చేస్తారు. కానీ ఆ సంగతి తెలియక తెగ ఫీల్ అవుతున్నారు ఈ ఫారెన్ దేశపోళ్ళు అనుకుంటే కామెంట్లు పెడుతున్నారట సోషల్ మీడియాలో మనోళ్ళంతా.
ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.